కుమారులను దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. మరి వారి కుటుంబ నేపథ్యం కొంచెం విగ్రహారాధన, దానివల్ల వారు మందిరానికి దూరం అవుతా ఉన్నారు. ఇది వరకు కొంచెం పరిస్థితి ఎలా ఉండేదంటే ఇలాంటి పుట్టినరోజు కూటాలకి అడపాదడపా దేవుని సన్నిధిలో వస్తూ ఉండేవారు. ఇప్పుడు అది కూడా దూరమైంది. ఇది ఒక శోధన. అయితే మరి తల్లి గారు వాళ్ళ చిన్న కుమార్తె ఈ ఇద్దరు మరి దేవుడు చేసిన మేలును మర్చిపోకుండా ఆయనకి ఇలా కృతజ్ఞత కూడికలు వారు మాత్రమే ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఎందుచేతనగా నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములను దేనిని మరువద్దని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. హల్లెలూయా. ఏదైనప్పటికీ తప్పిపోయిన స్థితిలో ఉన్న వారిని తిరిగి రప్పించేవాడు. హల్లెలూయా. మరి దేవి కూడా చాలా మంచి అమ్మాయి, అమ్మాయి అయితే చాలా మంచి అమ్మాయి. అంటే కొన్ని అత్తగారింటికి వెళ్ళాక కొన్ని పరిస్థితులను బట్టి మరి కొద్దిగా ఇబ్బంది పడతా ఉంది. ఏదైనప్పటికీ వారి భర్త గారు మారి మరి తను కూడా సన్నిధిలో ఉండాలి. హల్లెలూయా. మరి శాంతమ్మ గారి ఇద్దరు కుమార్తెలు కూడా లోబడే పిల్లలే, మంచి పిల్లలను దేవుడు ఇచ్చాడు. మంచిగా ఆమె పెంచి మంచి కుటుంబానికి వివాహం చేశారు పెద్ద కుమార్తెని. మరి ఆ పెద్ద కుమార్తె రెండో బాబు పుట్టినరోజు ఈరోజు. హల్లెలూయా. ఇద్దరు పిల్లల్ని కూడా దేవుడే ఇచ్చాడు. మరి దేవుడే వారి ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేస్తాడు. మరి వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు. అట్టి వాగ్దానం ప్రకారమే కుమారులను దేవుడు ఇచ్చాడు. మరి ఆ ఇద్దరు బిడ్డల నిమిత్తము పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన వాగ్దానం మనం చదువుదాము. కీర్తనలు 71వ కీర్తన 17వ వచనం. 71వ కీర్తన 17వ వచనం.
దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి. ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచూనే వచ్చితివి.
దేవుడిచ్చిన వాగ్దానం అమ్మ, దేవా బాల్యము నుండి నాకు బోధించుచు వచ్చితివి. ఈ బిడ్డ ఆశను వాళ్ళ మనవల ద్వారా దేవుడు తీరుస్తాడు. హల్లెలూయా. హనోకు షన్ను మరి వాళ్ళు గర్భంలో ఉన్నప్పుడు ప్రార్థన, వారు పుట్టిన దగ్గర నుంచి కూడా సంబరాలు చేసుకున్నట్టు అయ్యేది పరిశుద్ధ ప్రార్థన మందిరం. మరి చాలా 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 సంతోషముగా మేము ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళం. ఎందుకంటే దేవుడు ప్రార్థన ఆలకించి జవాబిచ్చాడు. అంతవరకు కూడా పిల్లలు లేరని ఎంతో సఫర్ అయ్యారు వారు. మరి అలాంటి పరిస్థితుల్లో మందిరానికి వచ్చిన వెంటనే దేవుడు ఈ సాక్ష్యం ఇచ్చి గొప్పగా నడిపించేసరికి మాకు చాలా సంబరాలు అయిపోయేది. ప్రతి దినము ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళం. వారు మాకు ఫోన్ చేస్తూ ఉండేవారు, నేను మాట్లాడేదాన్ని. ఈ విధంగా కొనసాగుతూ ఉండేది. అయితే గర్భంలో ఆ ఇద్దరు బిడ్డలు కూడా ప్రార్థన విన్న బిడ్డలే.
ఆమె గుర్తుందో లేదో, దేవి ఎప్పుడు వచ్చినా సరే ఆమె కడుపు మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని. ఎప్పుడు వచ్చినా గర్భఫలం లేకముందు కూడా అలాగే పెట్టి చేశాను. ఇది నా చేయి కాదు నీ చేయి ప్రభా, గర్భాన్ని తెరవండి అని ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని. ఆ విధంగా ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు. తర్వాత ఆమె నెలలు నిండుతూ ఉన్నప్పుడు కూడా ఎప్పుడు సన్నిధికి వచ్చినా సరే ఆమె కడుపు మీద చేయి పెట్టి శిశువు ప్రభా నీ నామంలో పెరిగి పెద్దవాళ్ళని ప్రార్థన చేస్తూ ఉండేవారు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ గ్రంథం తీసిన వెంటనే ఈ వాక్యాన్ని చెప్తా ఉన్నాడు, దేవా బాల్యము నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివని వాళ్ళిద్దరు మనవళ్ళు కూడా సాక్షి జీవితముగా నిలబడతారు. హల్లెలూయా. బాల్యము నుండి యేసయ్య ఏంటో మాకు తెలుసు, బాల్యము నుండి ప్రార్థన ఏంటో మాకు తెలుసు, మేము వాగ్దాన పుత్రులమని ఆ ఇద్దరు పిల్లలు ఎరిగేలా దేవుడు చేసి ఆ తల్లిదండ్రులకు మారు మనసు వచ్చేలా బిడ్డలే మారుతారు. హల్లెలూయా. ఆ ఇద్దరు బిడ్డలు కూడా దేవుని బాణముల వలె వాడబడాలని ప్రార్థన చేద్దాం. ఎందుచేతనగా ఆ పిల్లలు లోకంలో పుట్టిన పిల్లలు కాదు, దేవుని బిడ్డలు. దేవుడు ప్రణవి ఎలాగైతే ప్రార్థన ద్వారా పుట్టిందో అలాగే ఆ ఇద్దరు పిల్లలు, అలాగే సాయిబాబు గారి మనవడు పావని యొక్క బాబు వేదాంశ కూడా అలాగే పుట్టాడు. మరి మనం ప్రార్థన చేయగా దేవుడు గర్భఫలం ఇచ్చి పిల్లలను దేవుడు ఇచ్చాడు. పరిశుద్ధ ప్రార్థనా మందిరములు అన్ని క్రిటికల్ సమస్యల్లో ఉన్నప్పుడే బిడ్డలను దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. ఇంకా పుట్టరు, లేదంటే వీళ్ళకి గర్భఫలం రాదు, అలాంటి పరిస్థితుల్లో మనం ప్రార్థన చేయగా దేవుడు బిడ్డల్ని ఇచ్చాడు. హల్లెలూయా. మరి ఆ బిడ్డలు ఎలా ఉంటారంటే దేవుని వాక్యాన్ని బోధిస్తా వారి సాక్షి జీవితాన్ని కలిగి ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములను నేను తెలుపుచునే వచ్చి తిని. వారు పుట్టడమే ఆశ్చర్యము. ఆశ్చర్య కార్యములను మనము గుర్తు చేసుకోవాలి. పెద్ద బాబు పుట్టినప్పుడు వాళ్ళ అల్లుడు గారు మా చేతులు పట్టుకుని ఒకటే అన్నారు, మీరు ప్రార్థన చేసి ఇచ్చిన వాగ్దానం అండి, ఈ బిడ్డలు పుట్టారు. హల్లెలూయా. మేము ఎన్నో గుళ్ళకు తిరిగామండి, ఎన్నెన్నో చోట్లకి వెళ్ళాం, మరి గర్భఫలం లేదు. అయితే సన్నిధికి వచ్చి ప్రార్థన చేసిన తర్వాతే దేవుడు ఈ బిడ్డనిచ్చాడని హాస్పిటల్లో మేము అడుగు పెడతా ఉండగా వాళ్ళ పెద్ద అల్లుడు గారు మాట్లాడిన మాట ఎంతో మమ్మల్ని చూసి సంతోషించి పాస్టమ్ గారికి ఇవ్వండి ఆ బాబుని అని చెప్పి మమ్మల్ని ఎత్తుకోమని అలాగా ఆయన ఆ టైంలో ఉన్నారు. హల్లెలూయా. మరి అదే విశ్వాసాన్ని కొనసాగించాలి. మరి అట్టివారిగా ఆయన మారాలని ప్రార్థన చేయండి. హల్లెలూయా. ఎందుచేతనగా దేవుని సంరక్షణలో పెరిగే బిడ్డలు వేరు, లోకంలో పెరిగే బిడ్డలు వేరు. హల్లెలూయా. మరి దేవునిలో వారి కుటుంబము అసలు దేవుని మందిరానికి ఇలా మానేస్తే శోధన గురవుతారు. కానీ వారు రక్షింపబడుతున్నారంటే వాళ్ళ తల్లిగారి ప్రార్థన.
ఈమె ప్రార్థన, ఈమె పరిశుద్ధ ప్రార్థన మందిరంలో ధూపం వేస్తా ఉండడం వల్ల ఆ కుటుంబం రక్షింపబడతా ఉంది. హల్లెలూయా. దేవుడు ఆలోచిస్తా ఉన్నాడు, ఎందుచేతనగా ఈవిడ ప్రార్థన అడ్డుపడుతుంది. దేవుని కార్యము దేవుడు చేస్తాడు. హల్లెలూయా. మరి శోధకుడు శోధించకుండా దేవుడే కాపాడుతా ఉన్నాడు. అది తెలుసుకుని దేవుని సన్నిధికి రావాలి. వారి పిల్లలు దేవుని ఆశ్చర్య కార్యములను తెలియజేస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఒక మంచి వాగ్దానం. అలాగే 72వ కీర్తన 15వ వచనం.
అతడు చిరంజీవి అగును, షేబ బంగారము అతనికి ఇయ్యబడును.
చాలా అతడు చిరంజీవి అగును, షేబ బంగారం అతనికి ఇయ్యబడును. హల్లెలూయా. మరి చిరంజీవిగా దేవుడు దీర్ఘాయుష్మంతులుగా నిలబెడతాడండి. దేవుడు దీవిస్తాడు. మరి ఆ బిడ్డను దేవుడు మంచి ప్రశస్తమైన వాటితో ఆ బిడ్డను నింపుతానని చక్కని వాగ్దానము దేవుడు ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ యొక్క కుమార్తెల విషయంలో మాకు చాలా ఫస్ట్ నుంచి కూడా నచ్చిన విషయం ఏంటంటే, నేను కానీ పాస్టర్ గారు కానీ ఏం మాట్లాడినా అడ్డు మాట్లాడు. మాకు అదే బాగా నచ్చింది. ఫస్ట్ నుంచి కూడా తను ఎంటెక్ చదివింది. సాత్విక ప్రియ మంచిగా ఎంటెక్ చదివింది. తనకి చాలా మంచి మంచి ఆలోచనలు ఉంటాయి, ఎందుకంటే జ్ఞానం కలిగి ఉంది. చదువు చాలా జ్ఞానమును నేర్పిస్తూ ఉంటుంది. మంచి జ్ఞానవంతురాలు. వాళ్ళ పెద్ద పాప కూడా ఏది మనం దైవజనులు నేను కానీ పాస్టర్ గారు కానీ ఏదైనా మాట్లాడుతూ ఉంటే అలా కాదండి ఇలా కానీ ఎప్పుడు అడ్డుపడరు. మీరు ఏదైతే చెప్తారో అది చేస్తామంటే అది కరెక్ట్. అదే వారి జీవితాన్ని కాపాడుతుంది. హల్లెలూయా. దైవజనుడు అంటే నీతో నార్మల్ వ్యక్తి కాదు. దైవజనుడు అంటే దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తి. దైవజనుడి మాట ఏదైనా ఉందంటే అది దేవుని మాట. దేవుని మాట మాట్లాడుతున్నప్పుడు మనం అడ్డుపడిపోయి మాట్లాడకూడదు, తగ్గించుకోవాలి. నువ్వు మాట్లాడకపోవడమే మంచిది. హల్లెలూయా. ఎవరితోనైనా ఏదైనా దైవజనులు మాట్లాడుతూ ఉన్నప్పుడు నీకేం తెలిసినా నువ్వు మాట్లాడు. అదే నేర్చుకున్నాను మేము. హల్లెలూయా. మేమేం మాట్లాడినా సరే అవునండి నిజమే కరెక్టే, ఏదైనా కరెక్ట్గా లేకపోతే ఇది కాదు సాత్విక ప్రియ సరే అండి మార్చేద్దామంటది. హల్లెలూయా. ఆ వినయమే ఈరోజు వారిని ఇలా నిలబెట్టింది. హల్లెలూయా. ఆ స్థితి వచ్చింది. వినయము లేకుండా మాట సరిగ్గా లేకపోతే బ్రతుకు బాగోదు. వినయం ఉండాలి, మాట సరిగా ఉండాలి. దైవజనుడు చెప్పేది దేవుని మాటగా అంగీకరించాలి. ఇవి ఉంటేనే దేవునిలో ముందుకెళ్తాం.
ఒకటి రెండు సందర్భాల్లో చిన్న చిన్న ఏదైనా బాధ అనిపించినప్పుడు కొంచెం నా దగ్గర ఏదైనా మాట్లాడారనుకోండి, ఎన్నోసార్లు పాస్టర్ గారు క్షమించండి, అయ్యయ్యో మేము ఆ టైం లేదు, ఉద్రేకంగా అనేసామేమో, ఏం అనరు కానీ అన్నామేమో అని అంటూ ఉంటారు. ఆ తగ్గింపుతనమే మా దగ్గర, బయట నాకు తెలియదు, మా దగ్గర సన్నిధికి వచ్చేసరికి నేను మాట్లాడతాను. ఏదైనా కోటం పెట్టినా, ఇప్పుడు శాంతమ్మ గారి కోసం చెప్తున్నాను, మొన్న శేషకుమారి గారి కోసం చెప్పాను, ఎవరి కోటం పెడితే వారి గురించి చెప్తాం అంతే అండి. వీళ్ళనే హైప్ చేస్తున్నారేంటి అనకూడదు. ఎవరి కూటంలో వాళ్ళ విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకంలోకి తీసుకొస్తారు. హల్లెలూయా. ఆ రోజు ఆవిడ కూటం, తర్వాత ఎవరైనా కూడిక, మొన్న ఎస్తేర్ గారు ఆ టైంలో వాళ్ళ అబ్బాయి ఉద్యోగం విషయంలో వెళ్తుంటే పెట్టారు, ఆ బాబు గురించి మాట్లాడాం, ప్రణవి గురించి మాట్లాడుతూ ఉంటాం. దేవుడు ఎవరి కూడిక ఏర్పాటు చేస్తే వారితో మాట్లాడతాడు. హల్లెలూయా. వారిలో ఉన్న లక్షణాలు చెప్తా ఉన్నాను నేను. దేవుని కృపను బట్టి ఆ యొక్క లక్షణాన్ని మా మటుకు వారు కలిగి ఉన్నారు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో కలిగి ఉన్నారు. మరి అదే ముందుకు కొనసాగుతుందని నమ్ముతా ఉన్నాను. అతడు చిరంజీవి అగును, షేబా బంగారము అతనికి ఇయ్యబడును, అతని క్షేమమునకే జనులు నిత్యము ప్రార్థన చేయుదురు. ఎందుకు ఈ కూటం అంటే అమ్మా, మీ మనవల క్షేమానికి. హల్లెలూయా. మీ మనవల క్షేమానికి దైవజనులమును సంఘ బిడ్డను ప్రార్థన చేస్తున్నాం. హల్లెలూయా. మరి ఇలాగ చేయటం మంచిది. కూడిక లేకుండా మానేయకూడదు. కూడిక పెట్టుకొని ఇలాగ చేయటం ఎంతో మంచిది. హల్లెలూయా. కూడిక అంటే భారం అనుకోవద్దు మీరు. టీ ఇవ్వండి చాలని చాలాసార్లు చెప్పాను. హల్లెలూయా. కూడిక అంటే ధనముతో కూడింది, ఎవరి తగ్గట్టు వారు చేస్తారు. హల్లెలూయా. ఆ విధంగానే మనము నిలబడాలి. కాబట్టి దేవుడు చక్కని ఆ బిడ్డలిద్దరి వాగ్దానముతో నింపుతాడు, దీవించి ఆశీర్వదిస్తాడు, గొప్ప కృపను వారు పొందుకుంటారు. మరి మీ బిడ్డల నిమిత్తం, మనవల నిమిత్తం మన పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. తర్వాత వాక్యంలోకి వెళ్దాం. అసలైన తండ్రి గారు ప్రార్థన ఉండాలి. హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. మహిమగల తండ్రి, మహోన్నతుడా, నీకు స్తోత్రంగా. మరి శాంతమ్మ గారు అయా ప్రభుని చిన్న మనవడు, దేవి అయా ప్రభుని చిన్న కుమారుడు సీతారామ గారు దేవి దంపతులకి నువ్వు ఇచ్చిన ద్వితీయ బహుమానం ఎప్పుడు ఈ రోజు ఎప్పుడు నూతన సంవత్సరం నువ్వు దయాకిరీటంగా ధరింపచేస్తున్నావు. అందుబట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నావు. నిత్యమే ప్రభుత్వని మరి మందిరంలో అయా ప్రభుని ఎంతగానో ప్రార్థన చేయగా వారికి నువ్వు ఇచ్చిన ప్రభుత్వని గొప్ప బహుమానం అయ్యా ప్రభుత్వని, ఆ బహుమానం నీ కొరకు వాడుకోవడానికి కృప చూపించుతున్నాం. ఏ ప్రభుత్వ బిడ్డ నువ్వే భద్రపరచండి. ఆ బిడ్డకి చక్కటి ఆరోగ్యమును దయచేయండి.
ఆ బిడ్డను జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం. దేవుని దయందును మనుషుల దయందును ఆ బిడ్డను పెంచి పెద్ద చేయమని. మరి ఆ యొక్క యాప్రభుతని అమ్మమ్మ ఏదైతే ప్రార్థన చేస్తుందో ఆ ప్రార్థన ప్రభుత్వని ఆ ప్రభుత్వ కుమార్తె పట్ల, అల్లుడు పట్ల, ఆ ఇద్దరు మనల పట్ల సఫలము చేయమని అడుగుతున్నామయ్యా. అదే రీతిగా నా ప్రభుత్వం వారి పిన్ని ఏదైతే ప్రార్థన చేస్తుందో సాత్విక్ ప్రియ, యా ప్రభుత్వం వారి ప్రార్థనలు సఫలము చేయమని అడుగుతున్నాం. ఆ బిడ్డ సాక్ష్యం తెలియజేసిన నాకు యా ప్రభా, యా ప్రభుత్వం విగ్రహాలను విడిచి నీ సన్నిధికి రావాలి. యా ప్రభుత్వం బిడ్డ సాక్ష్యం తెలియజేసిన తల్లి నీవే ప్రభుత్వం కుటుంబాన్ని పట్టుకుని అడుగుతున్నాం. మరి ముఖ్యంగా ఈ రోజు పుట్టిన జరుపుకున్న బిడ్డ నీ చేతులు పెడుతున్నాం. ఆ బిడ్డ చుట్టూ కాపుదలు ఉంచిన ప్రభుత్వని, ఆ బిడ్డ స్కూల్కి వెళ్తున్నప్పుడు వచ్చినప్పుడు ఆ ప్రభుత్వాన్ని నీ హస్తములు తోడుకు ఉంచి అడుగుతున్నాం. ఆ బిడ్డ యా ప్రభుత్వం నీ సన్నిధికి వచ్చే ప్రభుత్వాన్ని, యా ప్రభుత్వం నీ సన్నిధిలో నిలబడాలి. అటు రీతిగా యా ప్రభుత్వం కుటుంబాన్ని నిలబెట్టమని యేసునామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.